హైవ్యూస్, ఈ లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ వాళ్ళకి ఒక్క సీటు వచ్చినా సరే తెలంగాణ ప్రజలు సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోయినట్టు నాకు అనిపిస్తుంది. తెలంగాణ ప్రజలు నిజాలని మర్చిపోయినట్టు నాకు అనిపిస్తుంది. తెలంగాణ వచ్చినప్పటి నుంచి నిన్న బీఆర్ఎస్లు పరిపాలించినంతకాలం, అంటే ఈ పది సంవత్సరాలు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నంతకాలం అహంకారంతో ఆయన మాట్లాడిన మాటలు గుర్తు తెచ్చుకోండి, ప్రతిపక్షాలను అనరైన మాటలు అన్నీ గుర్తు తెచ్చుకోండి, మీడియాని ఏమన్నాడు గుర్తు తెచ్చుకోండి. అన్నిటికి మించి కాళేశ్వరం విషయంలో నెత్తినోరు మొత్తుకుంటున్నా ఆ డిజైన్లు మార్చొద్దన్నా సరే డిజైన్లు మార్చి, ఈ ప్రాజెక్టుల విషయంలో వచ్చేసి నిపుణుల సలహాలు సూచనలు చెప్తూ ఉన్నా, నేను అన్ని చదివే ఇన్ని చదివే నాకు అన్నీ తెలుసు అద్దె ఇదంటూ ఇన్ని స్టేట్మెంట్లు ఇవన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఇదే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి జయప్రకాష్ నారాయణ గారు ఆయన స్పష్టంగా చెప్పున్నారు, ఇదో పెద్ద తెల్ల ఏనుగు లాంటిది, ఈ కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఎన్ని ఎకరాలు సస్యశ్యామలం అవుతున్న విషయం పక్కన పెడితే, ఈ కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి సంబంధించేసి కరెంటు బిల్లులు కొన్ని వేల కోట్లు అవుతాయి, చేజేతర నష్టం చేకూర్చుకున్నట్టయితే ఇది ఇది కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు నిత్యంలో మొత్తుకుంటే ఆయన ఘోరాతి ఘోరంగా తిట్టారు బీఆర్ఎస్. మరలా ఎన్నికలకు ముందు ఇదే జయప్రకాష్ నారాయణతో ఇదే బీఆర్ఎస్ గవర్నమెంట్ పొగిడించుకుంటూ కేటీఆర్ క్రితంలో ఇంటర్వ్యూలు కూడా అవన్నీ చేశారు. సరే ఇంక వదిలేద్దాం అవన్నీ. ఇప్పుడు నేను మాట్లాడేది ఈ మేడిగడ్డ బ్యారేజ్ ఏదైతే ఉందో అక్కడ పిల్లర్లు కుంగితే హరీష్ రావు ఏమంటున్నాడు, పిల్లర్లు కుంగితే ఇష్యూ చేస్తారేంటి? కొంచెం అన్న ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా చేస్తున్నాడు, గతంలో ఆర్థిక మంత్రిగా చేస్తున్నాడు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా చేస్తున్నాడు. ఒక ఇంటికి పిల్లర్లు కుంగితే ఆ ఇల్లు ఉండిద్దా? మనిషికి కాలు అనేది ఇరిగితే మనిషి నిలబడతాడా? ఒక బ్రిడ్జికి పిల్లర్లని కుంగితే బ్రిడ్జ్ ఉండిద్దా? బ్రిడ్జ్ మీద ఇంకెవడన్నా వెళ్తాడా? కొంచెం సెన్స్ ఉండాలండి. అదేమంటే చిన్న నెర్రి చిన్న గొంత అద్దెనిదని హడావుడి చేస్తారు. కనీసం కనీసం ఈ మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర మొత్తం పరిశీలిస్తూ ఉంటే ఫస్ట్ రెండు మూడు పిల్లర్లు అన్నారు, ఇప్పుడు ప్రాజెక్టు మొత్తం కూడా కూల్చాలని చెప్పి బయటికి నివేదిక వస్తూ ఉంది. నిపుణులు చెప్తున్న ప్రకారం ఏంటంటే ఆల్రెడీ గతంలో ప్రాబ్లం వస్తే ఎలాంటి వాళ్ళు ఇంటర్లో పట్టించుకోలేదు, ప్రభుత్వం వచ్చేసి కూడా ఈ లోపాలు ఎక్కడ ప్రజలకు తెలిస్తే ఓట్లు పోతాయని చెప్పేసి వాళ్ళు కూడా దీన్ని కప్పుద్దామని చూస్తున్నారని చెప్పేసి అన్నారు. బట్ చివరికి మొన్న ఏమైంది, బ్రిడ్జ్ కుంగిపోయింది. భయంకరమైన అవినీతి ప్రాజెక్టు డిజైన్లో కానీ నిర్మాణంలో కానీ, ఆ తర్వాత నాణ్యత పరిశీలించే విషయంలో కావచ్చు, మెయింటెనెన్స్ కావచ్చు, నిర్లక్ష్యం నిర్లక్ష్యం నిర్లక్ష్యం. సో తెల్ల ఏనుగంటే ఏంటి తెలుసు కదా, దాన్ని మేపడమే తప్ప చేసేది ఏముండదు ఇంకా అది. సో ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఆల్రెడీ క్లియర్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా ఏమంటున్నారు, పట్టిసీమ ప్రాజెక్టుకి సంబంధించి సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏం చేస్తారు, ముఖ్యంగా టీడీపీ వాళ్ళు ఏమంటున్నారు, ఏ కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే గొప్పది సూపర్ అదనిదే అని జగన్ అన్నాడో దానికి పెట్టిన ఖర్చు ఎంత, కొన్ని వేల కోట్లు, ఎత్తిపోసిన నీళ్ళెన్ని నూట ముప్పై రెండు టీఎంసీలు. అదే ఏపీలో అక్రమం ప్రాజెక్టు, అవినీతి ప్రాజెక్టు, అవసరమైన ప్రాజెక్టు, డబ్బులు దండగా అద్దెనిదే అన్నారే, ఏది పట్టిసీమ ప్రాజెక్టు, దానికి పెట్టింది ఎంత, పదిహేను వందల కోట్లు, ఎత్తిపోసిన నీళ్ళు ఎంత, ఐదు వందల ముప్పై రెండు టీఎంసీలు. ఇప్పుడు చెప్పు జగన్మోహన్ రెడ్డి, ఎవరు ముందు చూపున్న వాళ్ళు, ఎవరు గొప్ప వాళ్ళు అని చెప్పేసి టీడీపీలు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఈవెన్ ఇదే టీడీపీ వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళని ముఖ్యంగా డైరెక్ట్ ఓపెన్గానే కేసీఆర్ అని అంటూ ఉన్నారు, ఎన్ని కోట్లు నొక్కేసావయ్యా ఈ ప్రాజెక్టు మీద నువ్వు అని వాళ్ళు. మరోపక్క కాంగ్రెస్ సంబంధించి ఇప్పుడు ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో రేవంత్ రెడ్డి ఒకటే అంటున్నాడు, ఈ కేసీఆర్ తెలంగాణకు సంబంధించి మేలు చెయ్యకపోగా ఇదిగో ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనే గుదిబండ తీసుకొచ్చి మా ముందు పెట్టాడు, ఇందులో ఎవరెవరు ఎంతెంత మేస్తారో మొత్తం లెక్కలు గక్కిస్తాం, బాధ్యులైనటువంటి వారు మొత్తం లోపల రాస్తామని చెప్పేసి ఆయన అంటూ ఉన్నాడు. ఈవెన్ కాంగ్రెస్ వాళ్ళు ఓపెన్గానే అంటున్నారు, ఈ బీఆర్ఎస్ వాళ్ళు కొత్తగా లేనిపోని రెచ్చగొడతాని ట్రై చేస్తున్నారు, మేము నీటి విషయంలో కానీ ప్రాజెక్టుల విషయంలో కానీ చర్చించేందుకు సిద్ధంగా ఉన్నామని అంటే అసెంబ్లీకి రాకుండా ఈ కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉంటాడు, అదేమంటే ఆరోగ్యం పరంగా చెప్పిన ఇంట్లో ఉన్నానంటాడు, మరలా నల్లగొండ వెళ్ళి ఏం పీకటానికి పోయారు మేడిగడ్డ అని చెప్పేసి వాగుతూ ఉంటాడు. ఇదే ఆయన భాష. చేయాల్సిన మొత్తం చేశాడు, నొక్కాల్సిన మొత్తం నొక్కాడు. ఈ రోజు వచ్చేసి ఎక్కడ దొరికిపోతాడని చెప్పేసి అసెంబ్లీకి రావట్లా, ఎక్కడ మేము అన్ని విషయాలు బయట పెడతామని చెప్పేసి జనాలకు ఎక్కడ ఇవన్నీ తెలుస్తాయని చెప్పేసి ముందుగానే జనాలు రెచ్చగొట్టే విధంగా ఏదేదో చేస్తా ఉన్నాడు. సాగనివ్వం ఇక్కడి నుంచి అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో నేను కూడా ఈరోజు ఒకటే అంటున్నా, నేను కూడా కేసీఆర్ అని కానీ కేటీఆర్ అని కానీ హరీష్ రావు అని కానీ పలు సందర్భాల్లో మెచ్చుకున్నా. బట్ ఇప్పుడు అధికారం లేకపోయేసరికి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు నాకు నిజంగా షాక్ అనమాట. అసలు ఏంటంటే మాట్లాడుతున్నారు వీళ్ళు అని చెప్పేసి. మొన్నడగమన్నా హైదరాబాద్ నడిబొడ్డున నిర్వహించే రేస్ వల్ల తెలంగాణకు రూపాయి లాభం లేదు, నష్టమే, ప్రజలకు ఇబ్బందులే, ఆల్రెడీ ఇబ్బందులు పడ్డారు. ఆ రేసుని వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఆపితే ఇంకేముంది, అభివృద్ధిని ఆపారు, ఇంకేముంది అది ఇది అంటూ కేటీఆర్ ఏదేదో మాట్లాడేశాడు ఆయన. ఇదేంటి నిట్ట మాట్లాడదాం, నేను షాకు. తర్వాత ఇప్పుడు హరీష్ రావు వచ్చేసి పిల్లర్లు కుంగితే ఏంటి ఇంత ఇష్యూ చేస్తారని చెప్పేసి ఆయన. ఇలాగ సమస్య ఏంటో అర్థం కావట్లేదా, లేదంటే మేము అధికారంలో ఉన్నాం మీరేంటారా మమ్మల్ని అడుగుతారని చెప్పేసి అనుకుంటున్నారా? కేసీఆర్ అయితే అలాగే ఫీల్ అవుతున్నాడు. అంతేందుకు మన కవిత కానీ ఇప్పుడు కేటీఆర్ కానీ వీళ్ళు ఏమంటున్నారు, ప్రజలట తెలియకట కాంగ్రెస్ని గెలిపించారట, ఇంకా కేసీఆర్ సీఎం అనేటువంటి ఇదిలో వాళ్ళు ఉన్నారట, అలా వాళ్ళు అంటారు వీళ్ళు ఉన్నారట భ్రమల్లో.
సో ప్రజలకు అర్థమవుతుంది, ఈ మేడిగడ్డ బ్యారేజ్ దగ్గర ఏవైతే నెర్రెలు ఇచ్చాయో, ఎక్కడైతే పగుళ్ళు వచ్చాయో, ఇప్పుడు ఎక్కడైతే స్పష్టంగా అందరూ కనిపిస్తున్నాయో, ఇవి గనక ఎన్నికల ముందు స్పష్టంగా తెలిసినట్టయితే ఈ హైదరాబాద్ హైదరాబాద్ చుట్టుపక్కల అయితే గెలిపించున్నారు చూసారు, వీళ్ళు కూడా గెలిపించేవాళ్ళు కదా. ఎందుకంటే వీళ్ళు ఎక్కువ తెలంగాణలో లేరు, అందుకే వీళ్ళు గెలవడం ఈ మాత్రం సీట్లన్నీ వచ్చినాయి వాళ్ళకి. Hyderabad Telangana remaining rural area మొత్తం ఉన్నారే, అన్ని చోట్ల కూడా ఘోరంగా ఓడిపోయింది టీఆర్ఎస్. ఎందుకు? ప్రజలకు అర్థమైంది నిరుద్యోగులను ఎలా మోసం చేశాడు, అహంకారంతో ఎలా ఎలా విర్రవీగారు, ఈ బీఆర్ఎస్లు ఊర్లో ఎలా దందాలు చేశారు ఏంటి, ఇవన్నీ ప్రజలు చూశారు. సో ఇప్పుడు నేను ఈ విడుదల చెప్తుంది కూడా అదే, రేపు రాబోయే లోక్సభ ఎన్నికలలో తెలంగాణలో ఒక్క సీట్ అయినా సరే బీఆర్ఎస్కి వచ్చిందా, మీరు కేసీఆర్ ఏ తప్పు చేసినా ఏ మాకేం ఫరక్ పడదు, మేము కేసీఆర్ గెలిపిస్తామని మీరు ఫీల్ అవుతున్నట్టే లెక్క. అధికారంలో ఉండి వీళ్ళు చేసినటువంటి అక్రమాలు, వీళ్ళు పాల్పడినటువంటి అవినీతి అన్నది ఏదైతే ఉందో అదంతా కూడా మీరు క్షమించినట్టే లెక్క. మీరు బీజేపీ కోటేస్తారో కాంగ్రెస్ కోటేస్తారో అది మీ చాయిస్. బట్ బీఆర్ఎస్ అన్న విషయంలో కనుక మీరు ఓటేస్తే వాళ్ళు చేసిన తప్పులన్నీ కూడా ఒప్పులన్నీ మీరు ఒప్పుకున్నట్టే అవుతుంది. నాకు నిజంగా చాలా బాధేస్తుంది. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రెస్ మీట్లు పెట్టేదే తక్కువ. ఆ ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు కూడా ఆ వెళ్ళినటువంటి జర్నలిస్టులతో ఆయన మాట్లాడిన విధానం నా కళ్ళ ముందు ఇప్పుడు కనిపిస్తా ఉంది. ఎవరైనా క్వశ్చన్ అడిగితే ఏ నీ క్వశ్చన్ అడిగితే తర్వాత కూర్చో, ఇంకోళ్ళు అడిగితే ఏ ఏంది నీ క్వశ్చన్ ఏంది, ఏడొచ్చొచ్చో, ఏ ఆఫీస్ నీది, ఏ పత్రిక నీది అని చెప్పేసి వాళ్ళు అనటం. ఇంకొకరిని ఏ కిరికిరి పెడదాం అనుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి వాళ్ళు అనటారు. అయ్యే దేవుడా, జర్నలిస్టులు కూడా తుష్కరంగా మాట్లాడతారు. అదేమంటే జర్నలిస్టులకు సంబంధించి కోర్టు కేసులో ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి. వాళ్ళు డబ్బులు కట్టిన జర్నలిస్టులు జర్నలిస్టులు డబ్బులు కట్టి కొన్ని భూములు అప్పుడు ప్రభుత్వం సబ్సిడీ పరంగా అంత ఇచ్చి ఉన్నాయి. ఏది ఇష్యూ వచ్చి కోర్టులో ఉంది. ఇక సుప్రీంకోర్టు అప్పుడు మన జడ్జి ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్గా ఆయన క్లియర్ చేశాడు. జర్నలిస్టులు అంతా కూడా సన్మానం చేశారు, సంతోషం కూడా వ్యక్తం చేశారు. ఆ ల్యాండ్స్ ఇవ్వకుండా మా మీద వ్యతిరేకంగా వార్తలు రాసే వాళ్ళకి మేమెట్లా ల్యాండ్స్ ఇస్తాం, మేము ఇవ్వం. ఈయనిచ్చే ల్యాండ్లు అవి, జర్నలిస్టులు ఆల్రెడీ ఎప్పుడో కొనుక్కున్న ల్యాండ్, సొసైటీ ల్యాండ్లు అవి, అది కూడా ఇవ్వకుండా ఆపాడు. నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు జర్నలిస్టులు పాపం చనిపోయారన్నారండి. అంటే ఆత్మహత్య చేసుకున్నారు అనగాని హెల్త్ ఇష్యూస్ వల్ల అండ్ దిగులతో రకరకాలుగా. దానికి వన్ ఆఫ్ the reason కూడా ఈ ల్యాండ్స్, జర్నలిస్ట్ ల్యాండ్స్. అలా ఎంతమంది నేను ఇబ్బందికి గురి చేశారో నాకు తెలుసండి. దళిత బంధు అని చెప్పేసి ఎవరికి ఇచ్చాడు ఏంటంటే ఎక్కువగా మనకి వినిపించింది ఏంటంటే ఆ బీఆర్ఎస్ వాళ్ళు అని చెప్పేసి. సో ఫైనల్గా నేను చెప్పేది ఒకే ఒకటి, ఇప్పటికైనా మీరు ఏపీఆర్ తెలంగాణ ఎవరైనా సరే ఒకటే గుర్తుంచుకోండి, తప్పు చేసినట్టు మీకు రుజువులు కనపడుతున్నాయంటే వాళ్ళని దూరం పెట్టండి. వాళ్ళు చేస్తే కరెక్ట్ అని మీకు అనిపిస్తే వాళ్ళకు ఓటేయండి. అండ్ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం అంటే మనకు వాళ్ళు మనకు వాళ్ళు ఏంటి సేవకులు.
సార్ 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 అంటే వాళ్ళు వెనక తిరగటం కాదు. అమ్మా ఏం పని కావాలి చెప్పండి, చేసి పెడతా. అదిగో మన పలానా ఆఫీస్ అక్కడ ఉంది, అక్కడ మీ అప్లికేషన్ ఇవ్వండి, పని అవ్వలేదా కంప్లైంట్ నెంబర్ ఉంది ఫోన్ చేయండి, అధికారిని నిల్లుండి అడగండి, అవ్వలేదా నన్ను వచ్చి కలవండి. ఇది పద్ధతి. అంతేగాని అపాయింట్మెంట్ దొరికి దొరక్క, అసలు అవైలబుల్గా ఉండి ఉండక, అసలు నీకు అనుమతి ఉండి లేక, ఏంటి ఇది? ఇదే పరిపాలన. ఇలా ఎవరున్నారంటే ఒకసారి మీరే చూసుకోండి. ఏపీలో అయితే వైసీపీలో ఉన్న వాళ్ళు చెప్తారు, బాబోయ్ ఆ ఎమ్మెల్యేలకే మన జగన్ అపాయింట్మెంట్ దొరకదట, ఎంపీలకే జగన్ అపాయింట్మెంట్ దొరకదట. మన డొక్క మాణిక్ ప్రసాద్ వరప్రసాద్ పాపం బతిలాడుతున్నాడు ఆడున్న కొంతమందిని, అయినా నాకు జగన్ అపాయింట్మెంట్ ఇప్పిండి అయ్యా అని చెప్పేసి ఒక్కసారి అన్నాడు. బయటకు వచ్చిన వాళ్ళు చెప్తారు కదా పాపం, మేము పేరుగా ఎమ్మెల్యేలు ఎంపీలు చేసేది మొత్తం కూడా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళని ఒకళ్ళు, మరి కొంతమంది పైనుంచి ఆర్డర్స్ ఏమొస్తే మేము అవే ఫాలో అవ్వాలి, మేము చేసేది ఏం లేదని వాళ్ళు, ఇలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. నేను అనేది అదేనండి, నాకు చాలా బాధ వస్తుంది కూడా ఇక్కడే. అరే డెబ్బై సంవత్సరాలు దాటేసిన స్వాతంత్రం వచ్చి మనకి, అయినా కానీ ఇప్పటికీ మన ప్రజల చేత ఎన్నుకోబడ్డా సరే మన స్వతంత్రం పనిచేయలేకపోతే ఎట్టా? ఒకవేళ ఎన్నికల్లో గెలవగానే కొమ్ములు వస్తాయా? అప్పటి వరకు మనం ఎవరితైతే ఫ్రెండ్లీగా ఉన్నామో, ఎవరితైతే మనం మన మనుషులు అన్నట్టుగా ఉన్నామో, ఇంక మనం దూరం పెట్టేసి నాకు ఇష్టం చెలరైపోతానని నేను. సో అన్నీ ఆలోచించుకోండి మీరు, అన్నీ ఆలోచించుకొని ఎవరిని గెలిపించాలి ఏంటనేది మీ చేతిలో ఉందనే విషయం మర్చిపోకండి.